Hi friends, welcome to my channel. Today మనం తయారు చేసుకునే రెసిపీ ఎగ్గు వెల్లుల్లి కారం. ముందుగా వెల్లుల్లి కారం తయారు చేసుకుందాము. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దానిలోకి 1 టేబుల్ స్పూన్ కారం, ఒక 10 వెల్లుల్లిపాయలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, తగినంత సాల్టు. ఇప్పుడు ఇలా మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మర్చిపోయి ఆనియన్స్ యాడ్ చేశాను, కానీ ముందుగా ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 ఎగ్స్ తీసుకొని ముందుగా బాయిల్ చేసి ఇలా ఎగ్స్కి ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్స్ పెట్టడం వల్ల ఎగ్స్ బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఎగ్స్ ఫ్రై చేసుకుందాము. ఎగ్స్ కొంచెం ఫ్రై అయ్యాయి. దీనిలోకి పసుపు కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ మొత్తం ఫ్రై అయ్యాయి. ఒక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు అలాగే ఆయిల్లోనే ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఆనియన్స్ ఫ్రై చేసుకుందాము. దీనిలో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి.
ఆనియన్స్ ఫ్రై అయ్యాక దీనిలోకి ముందుగా మిక్సీ పట్టు పెట్టుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇది రసం కాంబినేషన్లోకి, పప్పుచారు కాంబినేషన్లోకి చాలా బాగుంటుంది ఎగ్ ఫ్రై. ఇప్పుడు ఈ మసాలా ఫ్రై అయ్యాక కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాము, ఈ మసాలా అంతా ఎగ్స్కు పట్టేలాగా. ఎగ్స్ మొత్తం ఫ్రై అయిపోయాయి, మసాలా అంతా బాగా పట్టుకుంది. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.